Breaking news చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా Narsapuram మండలం గొంది గ్రామం ప్రభుత్వ పాఠశాలలో ఆకతాయిలు బీభత్సం సృష్టించారు. స్కూల్ తలుపులు బలవంతంగా తీసేసిన దుండగులు బీరువాలు పగలగొట్టి టీవీ, కీబోర్డులు, వైఫై పరికరాలు దోపిడీ చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు. గతంలో కూడా ఇలాంటి ఘటన జరిగిందని ఆరోపణ. పోలీసులు విచారణ ప్రారంభించారు. Narsapuram మండలం గొంది గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఆకతాయిలు బీభత్సం సృష్టించారు. ఈ రోజు తెల్లవారుజామున పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్కూలుకు వచ్చేసరికి తలుపులు విరగ్గొట్టి ఉన్నాయని గమనించారు. ఆకతాయిలు బీరువాలు పగలగొట్టి టీవీ, కీబోర్డులు, వైఫై పరికరాలు వంటి వస్తువులను ధ్వంసం చేసి కొంత సరుకు దోపిడీ చేసినట్లు సమాచారం. ప్రధానోపాధ్యాయులు తెలిపిన ప్రకారం గతంలో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకున్నదని, ఈసారి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ప్రస్తుతం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు.
స్కూల్లో ఉదయం వచ్చేసరికి తలుపులు తీసి ఉన్నాయి. మేము చుట్టూరు గేట్లకి అవి తాళాలు వేసి ఉంచాము. అయినప్పటికీ గడవైపు ఉన్న ద్వారం నుంచి గెంటుకుంటూ లోపలికి వెళ్ళి ఎందుకో తెలియదు, పిల్లలు అంతకుముందు గ్రౌండ్లో కూడా కొంతమంది ఆడి ఇలా ఒకసారి గేట్ తాళాలు తీసేస్తుంటే కొంచెం లేడీ పోలీస్ గారిని రప్పించి కాస్త చెప్పించామండి, పిల్లలు అందరూ చదువుకునే పిల్లలు అలా ఉండకూడదని. తర్వాత ఒక 1 వీక్ జరిగాక మళ్ళీ ఈరోజు ఉదయం, నిన్నే జరిగింది ఇది, నిన్న జరిగి ఉండొచ్చు. ఈ ఉదయం మేము వచ్చేసరికి ఉదయం 8 గంటలకి ఆయమ్మ తలుపులు తీసి ఉండడం గమనించి లోపల పరిస్థితి అంతా చూసి నాకు చెప్పడం, నేను ఈలోగా నేను స్కూల్కి రావడం, ఉదయం వచ్చి చూసేసరికి లోపల ఎగ్స్ అన్ని పగలగొట్టి నేల పడేయడం, తర్వాత బీరువాలు బలవంతంగా ఓపెన్ చేసేసి, తర్వాత digital TV, keyboard, wifi tool అవి మొత్తం పట్టుకెళ్ళిపోయారు. అలాగే టీచర్స్ రాసే బుక్స్ అవి కూడా తీసుకెళ్ళిపోయారు. మరి ఇంకా కొన్ని కొన్ని నేను వీరందరూ వస్తున్నారన్న ఉద్దేశంతో ఎలా ఉన్నా అలాగే ఉంచాను. సో ఇలా జరిగింది. అంటే పిల్లలకి వార్నింగ్ ఇస్తే మళ్ళా ఇలా చేయడం అనేది కొంచెం ఉపాధ్యాయులు నేను చాలా బాధపడుతున్నాను. సో పేరెంట్స్ కూడా కాస్త పిల్లలకి ఎక్కడ ఏ వస్తువుతో ఆడుకోవాలి, ఎక్కడ ఎలా ఉండాలి.